హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం half HP oriental motor assembly winding ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఏ విధంగా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇది 3 కాయిల్ సెట్. దీని లెక్క ఏంటంటే 3 కాయిల్ సెట్, 3 కాయిల్ సెట్స్ అనమాట. Starting 3 coil, running 3 coil, 3 coil 3 coil 6 coils, starting 6 coils. దీని పిచ్ వచ్చేసి 1 to 8 friends. Pitch 1 to 8, 1 to 10, 1 to 12. Same running రెండు సెట్లు అలానే ఉంటుంది. స్టార్టింగ్ కూడా అదే విధంగా 1 to 8, 1 to 10, 1 to 12 same pitch ఉంటుంది ఫ్రెండ్స్. Starting running. ఈ running gauge 23 gauge, starting gauge 26. Running terms వచ్చేసి 75, స్టార్టింగ్ టర్మ్స్ వచ్చేసి 110 ఫ్రెండ్స్. ఇది అల్యూమినియం వైండింగ్ ఆగదు ఆగదు అంటారు, దాన్ని కరెక్ట్గా వైండింగ్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. సేమ్ లెక్క చూసి సేమ్ చేయాలి, ఆగుతుంది. ఎందుకు ఆగదు? బ్రహ్మాండంగా ఆగుతుంది. ఎక్కించే విధానం ఉంటుంది, సైడ్ పేపర్ పెట్టుకొని లేదంటే చాలా జాగ్రత్తగా ఎక్కించుకుంటే మంచిగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, దీనికి అల్యూమినియానికి కాపర్కి దీనికి డిఫరెంట్ ఏంటంటే గేజ్ తేడా ఉంటుంది ఫ్రెండ్స్. అల్యూమినియంకి కాపర్కి గేజ్ తేడా ఉంటుంది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. గేజ్ ఏం తేడా అంటే, సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే అల్యూమినియంలో కాపర్ వచ్చేసి 34 ఉందనుకోండి ఫ్రెండ్స్, అల్యూమినియంలో 33 వస్తుంది. లేదు సరే, ఇదే మోటార్ లెక్క చెప్తాను. వచ్చేసి ఇందులో హాఫ్ HP మోటార్లో ఫ్రెండ్స్ ఇది 24 ఉందనుకోండి, 23 వేసుకోవాలి. స్టార్టింగ్ కూడా అంతే, 27 ఉందనుకోండి, 26 వేసుకోవాలి. ఒక గేజ్ పెంచేసుకోవాలి మోటార్ వైండింగ్. అల్యూమినియం వచ్చేసరికి ఏదైనా అంతే, ఏరే గేజ్ అయినా ఏదైనా అల్యూమినియం వీటికి తట్టుకోదు కాబట్టి దానికి మనం గేజ్ పెంచేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఒక్కటే గమనించండి, ఇది తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. దేనికైనా అంతే, ఒక కూలర్ అయినా అంతే, ఎగ్జాస్ట్ ఫ్యాన్ అయినా అంతే, మోటార్ అయినా అంతే. అల్యూమినియం చేయాలనుకుంటే ఒక గేజ్ ఎక్స్ట్రా ఉన్న గేజ్ మీద ఎక్స్ట్రా పెంచి వేసుకోవాలి. మళ్ళీ టర్మ్స్ కూడా తేడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కాపర్లో అయితే 80 రింగులు ఉంటాయి, ఇది అల్యూమినియంలో అయితే 75 ఉంటాయి, 75 రింగులు ఉంటాయి. స్టార్టింగ్ కూడా అంతే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే మనం తప్పనిసరిగా గమనించుకోవాలి, టర్మ్స్ తేడా ఉంటాయి.
ఇప్పుడు దీని లెక్క వచ్చేసి ఓరియంటల్ మోటార్ ఫ్రెండ్స్. ఇది 23 గేజ్ 26 గేజ్ వేస్తున్నాను. 23 గేజ్ వచ్చేసి 75, 26 గేజ్ వచ్చేసి 110. ఇది దీని ఫార్ములా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో సెట్ కూడా ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. అంతా మొత్తం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మొత్తం తీయటం కుదరదు. అది చాలా జాగ్రత్తగా వైండింగ్ అయితే చాలా జాగ్రత్తగా, అల్యూమినియం కదా ఎనామిల్ పోతుంది, చాలా జాగ్రత్తగా పేపర్ పెట్టుకోవడం కానీ, ఏదైనా సెంటర్ పేపర్ అయినా సరే, ఏదైనా రన్నింగ్కి స్టార్టింగ్ ఆనకుండా సెంటర్ పేపర్ కరెక్ట్గా పెట్టుకొని దారం కొట్టుకొని చేసుకుంటే, ఓపిక్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్యూమినియం కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఎక్కువ రోజులే వస్తుంది, ఎందుకంటే అల్యూమినియం కూడా ఇప్పుడు క్వాలిటీ వస్తుంది, మంచిగానే ఉంటున్నాయి ఫ్రెండ్స్. అంటే అట్లానే అల్యూమినియం వేయమని అనట్లేదు, ఉన్నది మనం కస్టమర్ మనకి ఇచ్చింది అల్యూమినియం మోటార్ కాబట్టి అల్యూమినియం వేయండి. కాపర్ తీసి అల్యూమినియం వేయాలని ఏం లేదు. అల్యూమినియం ఉంటే అల్యూమినియం వేసేసేయండి. కొంతమంది మెకానిక్లు దేనికి చెప్పానంటే, కొంతమంది మెకానిక్లు ఇది అల్యూమినియం సార్ పనికిరాదు, మోటార్ పక్కన వేయండి, కొత్తది కొనుక్కోండి అని అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే అల్లండి, తప్పనిసరిగా ఆగుతుంది దాన్ని. ఎందుకంటే పాత వైర్ లెక్కేసుకొని దాన్ని కరెక్ట్గా లెక్క పెట్టుకుంటే మంచిగానే నడుస్తుంది. అల్యూమినియం ఉంటే అల్యూమినియం వేసేయండి ఫ్రెండ్స్, మళ్ళీ కాపర్ తీసి అది మనం కస్టమర్ని చేయకూడదు కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం వైండింగ్ చేయాలి. స్టార్టింగ్ సెట్ కూడా ఎక్కిస్తున్నాము. స్టార్టింగ్ పిచ్ వచ్చేసి running pitch 1 to 8, 1 to 10, 1 to 12. Starting pitch కూడా సేమ్ ఉంటుంది, 1 to 8, 1 to 10, 1 to 12. Same 3 కాయల సెట్ కాబట్టి సేమ్ రెండు సెట్లు అలానే ఉంటాయి. మనమైతే ఇప్పుడు దీన్ని జాయింట్లు ఒక్కో సెట్కి 2 వైర్లు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఆ 2 వైర్లు రాకుండా మనం మొత్తం మీద 2 వైర్లు వచ్చేలాగా, రన్నింగ్కి 2 వైర్లు, స్టార్టింగ్కి 2 వైర్లు వచ్చేలాగా 4 వైర్లు వచ్చేది ఉంటుంది. కాబట్టి మనం జాయింట్ లేకుండా చుట్టి 2 వైర్లే బయటికి తీసాం ఫ్రెండ్స్. ఎందుకంటే జాయింట్లు అయితే హీట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని డైరెక్ట్గా చుట్టి వైండింగ్ అయితే మనం 4 కొసలు వచ్చేలాగా వైండింగ్ చేసాం ఫ్రెండ్స్. అదేవిధంగా చూసుకోండి మీ ఏ విధంగా ఎక్కిస్తున్నాను. ఎందుకంటే ఉల్టా ఎక్కకూడదు ఫ్రెండ్స్, మళ్ళీ జాయింట్ లేదు కదా అని ఉల్టా పడింది అనుకోండి అప్పుడు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
మొత్తం ఒక సెట్ ఎలా ఎక్కిందో అదే విధంగా ఎక్కించుకోండి. మనం కనెక్షన్ కొడతాం కదా, inner outer inner outer inner inner joint కొడతాం కదా, ఆ ఇన్నర్ ఇన్నర్ ఎట్లా జాయింట్ కొడతానో అదే విధంగా చూసుకొని ఎక్కించేటప్పుడు మనం కనెక్షన్ ఇట్లా కొడుతున్నాం, ఈ విధంగా రావాలని చెప్పేసి మీకు దృష్టిలో ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం ఆలోచించి ఎక్కించేయండి, ఏం కాదు, సింపుల్గా జాయింట్ లేకుండా ఎక్కియచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్టార్టింగ్ కూడా ఒక సెట్ అయితే ఎక్కించాను, సెకండ్ సెట్ ఎక్కిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా కట్ చేయడం జరుగుతుంది. మొత్తం చేయాలంటే కష్టం కదా ఫ్రెండ్స్, దానివల్ల నేను కొంచెం కట్ చేయడం జరుగుతుంది. చాలా వీడియో లెంత్ అవుతుంది కదా ఫ్రెండ్స్, ఎంతసేపు డబ్బింగ్ చెప్పాలన్నా ఏదన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా ఇబ్బంది అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇదే విధంగా 1 to 8 1 to 10 ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఫ్రెండ్స్ వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ కామెంట్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది ఫ్రెండ్స్. మీ లైక్ మా ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుంది, మీ సబ్స్క్రైబ్ కూడా అదే విధంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే చేయండి ఫ్రెండ్స్, లేకపోతే ఈ వీడియో స్కిప్ చేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీకు ఉపయోగపడుతుందంటేనే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే స్టార్టింగ్ రన్నింగ్ ఎక్కించుకొని సెంటర్ పేపర్ పెట్టుకొని వన్ సైడ్ దారం కొట్టేసి ఫ్రెండ్స్, సెకండ్ సైడ్ కనెక్షన్ 4 వైర్లు వస్తాయి. 4 వైర్లన్నీ క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్లీన్ అంటే అవి ఎనామిల్ రిమూవ్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ అల్యూమినియం కాబట్టి తెక్కకుండా గీకితే తెగిపోతుంది ఫ్రెండ్స్, అటు ఇటు మెలకబడి తెగుతుంది కదా, దానివల్ల ఇదవుతుంది ఫ్రెండ్స్. దాన్ని ఎనామిల్లో పెట్టి క్లీన్ ఎనామిల్ రిమూవ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి నేను కనెక్షన్ కొట్టాను ఫ్రెండ్స్. 4 వైర్లు బయటకు తీశాను. చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద కనపడుతుంది 4 వైర్లు కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్. జాయింట్లు లేవు, నేను జాయింట్ అయితే వేయలేదు. Okay friends.